కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ IPS ఆదేశాల మేరకు స్థానిక గోకవరం రోడ్లో గల డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జగ్గంపేట సిఐ వైఆర్కే ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి ఎస్ఐలు రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ నేతృత్వంలో నిర్వహించిన గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలను జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం SDPO Srihari Raju ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి శాంతి కపోతాలను గాలిలోకి ఎగరవేశారు. అనంతరం SDPO మాట్లాడుతూ 2025 న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ క్రీడా పోటీలను ఏర్పాటు చేసిన సిఐ, ఎస్ఐలను అభినందించారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న తరుణంలో ప్రభుత్వ సూచనలతో జగ్గంపేట సిఐ, ఎస్ఐ, వైఆర్కే ఎస్ఐలను అభినందించారు. ఆయన క్రీడా పోటీలకు ఓటమి ఉండదని, ఒకసారి విజయం సాధించడం మరొకసారి అపజయం పొందడం పరిపాటి అని, అది నిజ జీవితంలో కూడా వర్తిస్తుందని, ఓటమి చెందిన మరోసారి మళ్లీ విజయంతో ముందుకు సాగుతామన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించాలని, సంక్రాంతి సందర్భంలో జూదాలు, కోడి పందాలు ప్రోత్సహించకుండా ఇంతటి చక్కటి వాతావరణంలో 6 రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ క్రీడా పోటీలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్నారు.
చెప్పారా?
టీమ్స్ రెడీగా గ్రౌండ్లో ఉన్నాయమ్మా. అందరూ గట్టిగా చప్పట్లు, అందరూ గట్టిగా చప్పట్లు.
రఘురామ్ గారు కొద్దిగా, రఘునాథరావు గారు ఇంకా కొద్దిగా అన్న కొద్దిగా.
శాంతి శాంతికి చిహ్నంగా పావురాన్ని మన గౌరవ ముఖ్య అతిథులు.
స్టేట్ కబడ్డీ మ్యాచ్లో ఆడొచ్చింది ఈ అమ్మాయి. స్కూల్ గేమ్ సెలక్షన్స్లో అండర్ 14 స్టేట్ మీద ఆడిన అమ్మాయి పుష్ప, గవర్నమెంట్ హై స్కూల్. మన అతిథులు వస్తున్నారు, మీరు అయితే రెడీగా ఉండాలి.
పాయింట్ ఇచ్చింది కదా, మంచిదే. ఒకటి కూర్చోమ్మా తల్లి, ఒకటి ప్లేస్ అలా ఉండిపోయి అన్నీ వచ్చేది. అది వెళ్ళింది తెచ్చేది వెళ్ళి కసేకు.
3 favour of government high school Jaggampeta.
28-3 last raid, last raid. Okay, సీక్రెట్ తీసుకోండి. మరి మెన్ వాలీబాల్స్ ప్లేయర్స్ అందరూ రెడీగా ఉండాలి. వాలీబాల్ మర్రిపాక, కొత్తూరు రెండు టీములు రెడీగా ఉండాలి. అఫీషియల్స్ వస్తున్నారు. మరి అతిథులు కూడా మీ మ్యాచ్ రెడీగా ఉండాలి అందరూ కూడా.
Volleyball. Jaggampeta government high school volleyball.
చిన్నారులు, మీ అందరికీ నా ఆశీస్సులు అందిస్తున్నా. క్రీడ అన్నది ప్రధానంగా ఓటమి ఉండదు, జీవితాంతం ఆడాల్సిందే. గెలుస్తాం, వాడతాం, గెలుస్తాం, వాడతాం. నేటి ఓటమి రేపటి గెలుపు అనేటటువంటి స్ఫూర్తితోటి క్రీడాకారుడు ఉంటాడు. అదే జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. వాడినప్పుడు కుంగిపోవడం, గెలిచినప్పుడు ఎగిరిపడడం, ఇది విధానం ఉండదు క్రీడాకారుడికి. అదే విధానంతో నడవగలిగేటటువంటి ప్రతి వ్యక్తికి కూడా విజయం ఎప్పుడూ ముందే ఉంటుంది. అందుకోసమే క్రీడా స్ఫూర్తి అంటారు పెద్దలు. ఆ స్ఫూర్తితోటే మనం మెలగాలి. వేళ ప్రధానంగా క్రీడలు అన్నాయి మానసిక వికాసానికి, శరీర దారుఢ్యానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే నిజం ఒప్పుకోవాలి, గ్రామీణ క్రీడలను మర్చిపోయాం.
ఒక శక్తివంతమైనటువంటి ఒక మహాశక్తి క్రీడల్లో ప్రవేశించి గ్రామీణ క్రీడలన్నింటినీ కూడా మసకబార చేసింది. దాని నుంచి మళ్ళీ మనం ఆ మసక తీసి ఇవాళ ప్రభుత్వం కానీ మనం కానీ అందరం కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ క్రీడలను ప్రోత్సహించగలిగినప్పుడే దాన్ని అధిగమించి మనం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి. ఒకప్పుడు ప్రపంచ పోటీలు జరుగుతుంటే భారతదేశం ఎక్కడో కింద స్థాయిలో ఉండేది. ఇవాళ కనీసం 10 నుంచి 20 లోపులో ఉన్న మనం ఉండేటటువంటి శక్తికి ఎదగడం మాత్రం వాస్తవం. అయితే గ్రామీణ సాంప్రదాయ క్రీడలు ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలను ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి డిఎస్పి గారు, అలాగే అప్పలరాజు గారు, రమేష్ గారు, మండలాధ్యక్షులు నాగబాబు గారు, ఇంకో మండలాధ్యక్షుడు కిర్లంపూడి మండలాధ్యక్షుడు రవి గారు, భద్రం గారు, మోహన్ రావు గారు, చిట్టిబాబు గారు, వెంకటేశ్వరరావు గారు, మణిబాబు గారు, అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు చంటి గారు, మిత్రులారా, ఈ కార్యక్రమానికి ప్రధాన నిర్వాహకులు పోలీస్ శాఖ సిఐ గారి దగ్గర నుంచి మన ముగ్గురు ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అందరూ కలిసి సమన్వయం చేసి ఈ గ్రామీణ క్రీడల్ని ఒక్కసారి మళ్ళీ ప్లే గ్రౌండ్లోకి తెద్దామని చెప్పి నిర్ణయం తీసుకుని ఇది ప్రభుత్వం మేరకు సూచన మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమం. ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రథమ స్థానంలో మనం ఉండేటటువంటి పరిస్థితికి నిధులు కూడా కేటాయించుకోవాలి. దానికి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మేమంతా కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అదే దృష్టిలో పెట్టుకుని గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఒక మినీ స్టేడియంని ఇక్కడ మనం ఇండోర్ స్టేడియం నిర్మాణం చేసుకున్నాం. దీన్ని ఎవరినైనా వేస్తారా దీనికి అన్నదాని మీద కూడా ఇంకా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే నాలో ఉన్నటువంటి ఆత్రం కానీ ఆతృత కానీ తగ్గలేదు.
నియోజకవర్గానికి ఒక 20 ఎకరాలు క్రీడా ప్రాంగణంతో ఎవరు 20 ఎకరాల స్థలాన్ని చూపెట్టగలిగితే వాళ్ళకి ఒక పెద్ద స్టేడియంని అన్ని వసతులు.
ఆంధ్రలో ఇంత పెద్ద ఎత్తున 2025 సంవత్సరం న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా యువతను ప్రోత్సహిస్తూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈరోజు కార్యక్రమం ముఖ్య అతిథిగా శ్రీ జ్యోతుల నెహ్రూ స్థానిక ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం చాలా ఆనందించడం. అలాగే అన్ని పార్టీల నుంచి నాయకులు వచ్చారు, చాలా సంతోషం. అలాగే క్రీడాభిమానులు, అలాగే కోచెస్, విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇదే స్ఫూర్తితో 7వ తారీఖు వరకు కూడా కంటిన్యూ చేసి 7వ తారీఖు ముగింపు కార్యక్రమం కూడా చక్కగా నిర్వహించుకున్నాం అందరి యొక్క సహాయ సహకారాలతో. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారంటే దీనికి కొంతవరకు నిధులు అవసరం కూడా ఉంటుంది. దానికి కూడా స్థానిక పెద్దలందరూ కూడా ముందుకు వచ్చారు సొంత కార్యక్రమం లాగా. వారందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్య అతిథి గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులైనటువంటి మా జగ్గంపేట సర్కిల్ పోలీసు వారికి, కర్త కర్మకి అన్ని తానే నడిపిస్తున్న వైఆర్కే శ్రీనివాస్ గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.